నిజం తెలుసుకున్న రాజ్ అందర్నీ తిట్టి కావ్యను అసహ్యించుకుని వెళ్లిపోతాడు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. రాజ్కు నిజం తానే ముందు చెప్పాలని వెళ్లిన రుద్రాణి రాజును మధ్యలో కలుస్తుంది. రుద్రాణిని చూసిన రాజ్ కావ్య రాకుండా తనొచ్చిందేమిటి అనుకుంటాడు. మీరెందుకొచ్చారు అని అడుగుతాడు. కావ్య రాదు కాబట్టే నేనొచ్చాను అంటుంది. ఎందుకు రాదు అనంటే తను రాకూడదు కాబట్టి రాలేదు అంటుంది రుద్రాణి. నేను అమెరికా వెళుతున్నాను అంటే తప్పకుండా వస్తుంది, నాకు నమ్మకం ఉంది, తను తప్పకుండా వస్తుంది అనంటాడు రాజ్. నేను కూడా అదే నమ్మకంతో చెప్తున్నాను, తను రాదు అనంటుంది రుద్రాణి. ఏంటా నమ్మకం అంటాడు రాజ్. తను నిన్ను ఫేస్ చేయలేదు కాబట్టి అంటుంది రుద్రాణి. ఎందుకు ఫేస్ చేయలేదు అని అడిగితే నిజం బయటపడుతుంది కాబట్టి అంటుంది. ఏంటా నిజం అని రాజ్ అడగ్గానే అది నేను చెప్పలేను రామ్ అని రుద్రాణి అంటుంది. వెంటనే రాజ్, అబ్బా మీ అందరికీ ఏమైంది? అందరూ ఏదో నిజం ఉంది అంటారు, ఏంటా నిజం అంటే ఎవ్వరూ చెప్పరు, ఎందుకు? అయినా మీరిప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు చెప్పండి అని అడుగుతాడు కోపంగా. నిన్న ఆపడానికి, నువ్వు కావ్యను వదిలేసి ఇలా వెళ్లడం నాకిష్టం లేదు కాబట్టి అంటుంది రుద్రాణి. అయితే మీరే ఉండండి, నేను వెళ్ళిపోతాను అంటాడు రాజ్. అలా రాజ్ వెళ్ళిపోతూ ఉంటే కళావతి కడుపుతో ఉంది రామ్ అని అంటుంది రుద్రాణి. రాజ్ షాక్ అవుతాడు. ఏంటండి మీరు చెప్పేది అని అంటాడు. అవును, నేను చెప్పేది నిజం రామ్. ఇన్ని రోజులు నువ్వు తన వెంట పడుతున్నా నీ ప్రేమని ఒప్పుకోకపోవడానికి కారణం తను ప్రెగ్నెంట్ కాబట్టే అనంటుంది రుద్రాణి. ఇంతలో కావ్య వస్తుంది. ఏమండి మీతో విషయం చెప్పాలి అంటుంది. నువ్వు ప్రెగ్నెంటా అని అడుగుతాడు రాజ్. కావ్య షాక్ అవుతుంది. నన్ను క్షమించు కళావతి, రామును ఆపడానికి నిజం చెప్పక తప్పలేదు అని అంటుంది. దాంతో రాజ్ సడన్ గా గట్టిగా నవ్వుతాడు. ప్లాన్ అద్రిపోయిందండి, దీని మొత్తానికి సూత్రధారి ఎవరు, మీరేనా? అయినా మీరు కడుపుతో ఉన్నారంటే నేనెలా నమ్ముతాననుకున్నారు అనంటాడు రాజ్. ఓరి తేంగరోడా, నేను చెప్పిందంతా అబద్ధం అనుకుంటున్నావా ఏంటి అని రుద్రాణి మనసులో అనుకుంటుంది. జోక్ అదిరిపోయిందండి, నవ్వలేక చచ్చాననుకోండి. అయినా ఇలాంటి ప్రాంక్స్ అన్ని వేరే వాళ్ల మీద వేసుంటే నమ్మేవాణ్ణేమో. మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో తెలిసి కూడా పెళ్లి కాకుండానే మీరు కడుపుతో ఉన్నారని చెబితే నమ్మడానికి నేనేమన్నా పిచ్చోడ్ననుకున్నారా అనంటాడు రామ్. అయ్యో రామ్ గారు, నమ్మండి, నేను చెప్పేది నిజం. నేను ప్రెగ్నెంట్ని. మీకు దూరంగా ఉండడానికి, మిమ్మల్ని పెళ్లి చేసుకోకుండా ఉండడానికి కారణం కూడా ఇదే. నేను తల్లిని కాబోతున్నాను. ఇక నమ్మడం నమ్మకపోవడం మీ చేతుల్లో ఉంది అంటూ కావ్య వెళ్ళిపోతుంది. కళావతి గురించి నువ్వు బాగా అర్థం చేసుకున్నావు కదా రామ్. తను ఏడుస్తూ చెప్పినా ఇంకా నమ్మవా? తను కడుపుతో ఉంది, త్వరలోనే ఓ బిడ్డకు జన్మను కూడా ఇవ్వబోతోంది. ఇది నువ్వు నమ్మలేని నిజం అంటూ రుద్రాణి వెళ్ళిపోతుంది. రాజు ఆలోచిస్తూ తల తిరిగిన వాడిలా కింద పడబోతూ కారును పట్టుకుంటాడు. కట్ చేస్తే రాజ్ అపర్ణ ఇందిరాదేవిలతో మాట్లాడుతూ ఉంటాడు. కావ్య చెప్పింది నిజమేనా అని అడుగుతాడు. నిజమే అని అపర్ణ ఇందిరాదేవి అనగానే రాజ్ వాళ్లను తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంట్లోకొచ్చిన అపర్ణ ఇందిరాదేవి కోపంగా రుద్రాణిని తిడతారు. మరోవైపు యామిని అమ్మా నాన్న రాజ్ దగ్గరకు వెళ్లి ఓదార్చి యామినిని పెళ్లి చేసుకోమని అడుగుతారు. రాజ్ చేసుకోనని చెప్పి వెళ్లిపోతాడు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోయింది.